గ్రహణం వచ్చినప్పుడు ఎందుకు ఉపవాసం చేయాలి? ఎందుకు ఆ సమయంలో వండిన ఆహారం తినకూడదు? ఈ ప్రశ్నలకు సమాధానం మన Ayurveda శాస్త్రంలో ఉంది. ఇప్పుడు చూద్దాం చంద్రగ్రహణం మన శరీరం, మనసుపై ఏ విధంగా ప్రభావం చూపుతుందో. చంద్రుడు కఫదోషానికి అధిపతి. చంద్రగ్రహణం సమయంలో సోమబలం తగ్గిపోతుంది. కఫ అసమతుల్యత, ఓజస్ తగ్గిపోతాయి. దీనివల్ల మనసు క్షోభ, పిత్తం ఎక్కువగా పెరుగుతుంది. గ్రహణ సమయంలో అగ్ని బలహీనమవుతుంది. ఆ సమయంలో తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాక ఆమంగా మారుతుంది. అందుకే ఉపవాసం చేయమని ఆయుర్వేదం చెబుతుంది. చంద్రుడు మనసుకు అధిపతి. గ్రహణం వల్ల మనసు అశాంతి, ఆందోళనకు లోనవుతుంది. అందుకే ఆ సమయంలో ధ్యానం, మంత్రజపం, మౌనం ఆచరించడం చాలా మంచిది. గ్రహణ సమయంలో వండిన లేదా బయట ఉంచిన ఆహారం ప్రాణం కోల్పోతుంది, దోషాలు కలుగుతాయి. అందుకే ఆహారంలో తులసి ఆకులు వేసి కాపాడతారు. కానీ గ్రహణం అయిపోయాక ఆహారం వదిలేయడం ఉత్తమం. గ్రహణ సమయంలో మనం ఆచరించవలసిన నియమాలు: ముందుగా గ్రహణానికి ముందు తేలికైన ఆహారం తీసుకోవాలి. గ్రహణ సమయంలో ఉపవాసం, మంత్రజపం, మౌనం పాటించాలి. అలాగే గ్రహణం తర్వాత స్నానం, దానం, తేలికైన మరియు సాత్విక ఆహారం తీసుకోవాలి. అలాగే అగ్ని బలహీనత ఉంటే త్రికటు, అల్లం, పిప్పల్లి వాడాలి. ప్రత్యేక సూచనలు: గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే బలహీనమైన జీర్ణశక్తి ఉన్నవారు తప్పక ఉపవాసం పాటించాలి. అందువల్ల చంద్రగ్రహణ సమయంలో ఉపవాసం, శుద్ధాచారం, ధ్యానం ఇవన్నీ ఆరోగ్యానికి, ఆధ్యాత్మికానికి, శాంతికి ఎంతో ఉపయోగకరం అని ఆయుర్వేదం చెబుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి ayur sastra deepika ఛానల్ను.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ayur sastra deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.